嗨。Ah!

నా <laughs> కొంచేళ <laughs> <laughs> Sapni gunshot di Lamhati to prem ki tain mein ki isme ఏమైంది చూసావా గుడ్లు పికిచ్చి ఎలా చూస్తుందో ఆ ప్లేసు నాదమ్మా నమస్కారం డాక్టర్ గారు నమస్తే పేషెంట్ నేనేనండి ఇంత గ్లామరస్ పేషెంట్ ఏంటి ప్రాబ్లం రాత్రి పూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు ఇది కూడా ఒక ప్రాబ్లమేనా పగటి పట్టు తప్పండి పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్ ఆకలి ఉండదు ఒకటే ఆయాసం అలాగా ఇలా వచ్చి కూర్చోండి థ్యాంక్ యూ బరువుగా ఉన్నా లేదు భయంగా ఉంది మీకు నిద్ర ఎందుకు పడటం లేదు అర్థమైంది ఒకసారి లెగిస్తారా